నేడు ప్రతి ఇంటికి 2, 3 లేదా అంతకంటే ఎక్కువే వాహనాలు ఉన్నాయి. కార్లు, బైకులు ఇలా ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉన్నాయి. పెట్రోల్ లేకుండా అవి నడవడం కష్టం. కానీ ఇంధన ధరలు రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో మధ్యతరగతి ప్రజలకు ఇది ఆందోళన కలిగించే విషయం. ఎందుకంటే ఒకసారి కారు కొనడం సులభం, కానీ నేటి ద్రవ్యోల్బణ కాలంలో వాహనంలో పెట్రోల్ నింపడమే జోబుపై భారాన్ని మోపుతుంది. ఈరోజు మనం నీటి కంటే పెట్రోల్ చౌకగా లభించే 10 దేశాల పేర్లను తెలుసుకోబోతున్నాం. అవేంటంటే చౌకగా పెట్రోల్ ఎక్కడ దొరుకుతుందో తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ ఆసక్తిగా ఉంటారు. అయితే మీకోసమే ఈ వార్త. వెనుజులాలోని పెట్రోల్ అతి తక్కువ ధరకు లభిస్తుంది. అవును, అక్కడ పెట్రోల్ లీటర్కు కేవలం 2 రూపాయల 51 పైసలకే లభిస్తుంది. కార్లంటే ఇష్టపడే అక్కడి ప్రజలకు ఇది గొప్ప విషయం. తక్కువ ధరకే లగ్జరీ కార్లు కొనాలనుకునే తమ మక్కువను తీర్చుకోగలరు. పెట్రోల్ చాలా చౌకగా లభించే ఇరాన్ 2వ స్థానంలో ఉంది. నీటికి పెట్రోల్ లభించే 3వ స్థానంలో అంగోలా ఉంది. 4వ స్థానంలో ఉన్న అల్జీరియాలో పెట్రోల్ లీటర్కు 28 రూపాయల 47 పైసలుగా ఉంది. కువైట్ 5వ స్థానంలో ఉంది. ఇక్కడ పెట్రోల్ లీటర్కు 29 రూపాయల 25 పైసలకు లభిస్తుంది. పెట్రోల్ చౌకగా లభించే దేశాల్లో నైజీరియా 6వ స్థానంలో ఉంది. ఇక్కడ లీటర్కు 29 రూపాయల 45 పైసల ధర ఉంది. తుర్క్మెనిస్తాన్లోని 7వ స్థానంలో ఉంది. ఇక్కడ పెట్రోల్ లీటర్కు 29 రూపాయల 50 పైసలు. కజకిస్తాన్ 8వ స్థానంలో ఉంది. ఇక్కడ పెట్రోల్ లీటర్కు 37 రూపాయల 26 పైసలు. 9వ స్థానంలో ఇథియోపియా పేరు వస్తుంది. అది కూడా ఒక పేద దేశం, కానీ ఇక్కడ పెట్రోల్ చాలా చౌకగా లభిస్తుంది. ఇక మలేషియాలో 10వ స్థానంలో ఉంది. ఇక్కడ పెట్రోల్ లీటర్కు 39 రూపాయల 80 పైసలకు లభిస్తుంది. ఇకపోతే పెట్రోల్ అత్యంత ఖరీదైన దేశం ఏదో తెలుసుకుందాం. అది భారతదేశం కాదు, పాకిస్తాన్ కాదు. ఆ దేశం పేరు హాంకాంగ్. అవును, అక్కడ ఒక లీటర్ పెట్రోల్ ధర లీటర్కు 294 రూపాయల 49 పైసల ధర పలుకుతుంది.